మున్నేరు ప్రజెంట్ సిచ్యువేషన్ అంటే ఇంత ఉధృతంగా గోదావరి నది కూడా నేను చూడలేదు. ఇది ప్రకాష్ నగర్ దగ్గర ఉన్నాను నేను ప్రస్తుతం. ప్రకాష్ నగర్ ఏరియాలో ఇల్లులు మొత్తం ఇది దాదాపు మన మార్కెట్ ఏరియా అన్నమాట ఇదంతా. ఈ మార్కెట్ ఏరియా పక్కన పనిచూపు మేరలో కూడా అసలు కనబట్టలేదు.
మన డివిజన్ ప్రజలందరికీ నమస్కారం. ప్రజలందరూ కూడా మా మాట విని దయచేసి ఇళ్లలో నుంచి బయటికి రావాలి. ఇంకా ఈ వాగు పెరిగే అవకాశం ఉంది. ఇంకా 4-5 అడుగులు పెరిగిద్దని సమాచారం. ఎవరు కూడా ఇళ్లలో ఉండొద్దు, దయచేసి సహకరించండి. మేము బయట భోజనాలు, షెల్టర్ అన్ని ఏర్పాటు చేసాం. అందరూ కూడా దయచేసి సహకరించి ప్లీజ్ అందరూ బయటికి రావాలి. ప్లీజ్ రిక్వెస్ట్, దయచేసి అర్థం చేసుకోండి.
ఖమ్మం జిల్లా కవిరాజ్ నగర్ రోడ్ నెంబర్ 13, 14, 15లో పరిస్థితి. ఇక్కడ సుమారు 6 అడుగుల నీళ్లు పైన ఆ బజార్లో ప్రవేశిస్తున్నాయి. కావున ఇక్కడ స్థానిక కార్పొరేటర్ తెలియజేసేది ఏంటంటే జేసీబీలతో ప్రజల్ని బయటకు తరలించాలని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి సహకరించండి. ఇళ్ల ముందు కార్లు పార్కు చేసిన కార్లు వెళ్ళిపోతున్నాయి, సహకరించండి.
అమ్మా చెప్పు.
అమ్మ జాగ్రత్త, ఏ బాబు జాగ్రత్త,
బాబు
చిన్న బాబు వాటర్ ఎక్కువ వస్తున్నాయి.
బయటికి వెళ్ళు,
శివ గారు, తోటకూరు శివ గారు జాగ్రత్త, గేట్ పట్టుకో.
గేటు పట్టుకో, గేటు పట్టుకో,
రైట్ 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 ఓకే.
జాగ్రత్త అమ్మా, నువ్వు జాగ్రత్త.
అమ్మ అమ్మ ఆగమ్మా, నువ్వు ఆగమ్మా, ఒకళ్ళు ఉండాలి, ఒకళ్ళు ఉండాలి, ఆగమ్మా.
అమ్మాయి భయపడుతుంది, ఆగు. ఇంకొక నలుగురు రాని, నీళ్ళు తోసేస్తానే భయపడుతున్నారు.
నీళ్లు బాగా నడుతున్నాయి. శివగారు జాగ్రత్త,
అసలు మామూలు తోపుడు అవుతుందన్న,
తోస్తున్నాయి.
అసలు మనిషి ముందుకే కదలట్లే.
అడుగు
ఈత మీద పోతగా నేను అడిగి ఫోన్ పట్టుకోండి, ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో.
ఈత మీద పోవాల్సింది.
ఇంకేమన్నారా? మేము నలుగురు ఉంటాం అమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, ఏం కాదు, నిలబడు, వంగొద్దు నువ్వు, ఎందుకంటే హైట్ తక్కువ ఉన్నా కాబట్టి వంగొద్దు.
నీకేం కాదు, నీకేం బాధలేదు, మీ వాడిని పైకి పంపించిన వాళ్ళే.
నలుగురు.
కవిరాజ్ నగర్ 14లో ఉన్న పరిస్థితి ఇది.
గుంజుకో గుంజుకో.
హైడ్రా సతీష్ అన్న, హైడ్రా సతీష్ అన్న, హైడ్రా సతీష్ అన్న జాగ్రత్త, సతీష్ అన్న జాగ్రత్త. శివ గారు ఆ కర్ర పట్టుకోండి అమ్మా, ఏం కాదు, మేము ఉన్నాను, ఎట్టొచ్చు.
కంగారు ఏం లేదు, వంగొద్దు అంతే.